హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక అద్భుతమైన బిజినెస్ టాపిక్ చూడండి. ప్రాక్టికల్గా జరిగే వ్యాపారాల గురించి మనం చూస్తున్నాము. వేరే వాళ్ళు చేస్తున్నారు. ఇది మొబైల్ క్యాంటీన్ అన్నమాట. ఫుడ్ ట్రక్ ఒకే చోట పెట్టేశారు. అంటే బిజినెస్ ఇక్కడ ఎంత జరుగుద్దంటే రోజుకి యాభై వేల వరకు జరుగుద్దండి బిజినెస్. ఉదయం సాయంత్రం కలిపి యాభై వేలు అంటే ఎంత ప్రాఫిట్ ఉంటుందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ విషయం ఏంటంటే, మనం ఇప్పుడు షాప్ పెట్టాలనుకోండి, ఒక షాప్ తీసుకోవాలి అనుకుంటే హోటల్ పెట్ పెట్టుకోవడానికి మనం అడ్వాన్స్ ముందు చెల్లించాలి. అడ్వాన్స్ రెండు లక్షల నుంచి మూడు లక్షలు ఉంటుంది. మంచి సెంటర్లో తీసుకోవాలంటే ఐదు నుంచి ఆరు లక్షలు కూడా ఉంటుందన్నమాట. అంటే అది సిటీని బట్టి. అదే టౌన్ అనుకోండి, టౌన్ అన్నా కూడా ఒక లక్ష రూపాయల వరకు అయితే అడ్వాన్స్ ఉంటుంది. నెక్స్ట్ మీకు లోపల మొత్తం అంటే ఇప్పుడు మనకి సిట్టింగ్, టేబుల్స్, చ కుర్చీలు, ఇంకా లైటింగ్స్ ఇవన్నీ సెట్ చేసుకోవాలి కదా. ఇంకా వంట సామాన్లు ఇవన్నీ తీసుకోవాలి. ఎక్కువ అంటే మీకు ఖర్చు అనేది డబల్ అవుతాయి. అదే ఇటువంటి ఫుడ్ ట్రక్ అనుకోండి, ఒకవేళ ఇప్పుడు మనం షాప్ తీసుకున్న తర్వాత ఆ షాప్లో ఆ హోటల్ పెట్టిన ఓపెన్ చేసిన తర్వాత బిజినెస్ లేదు అనుకుంటే మళ్ళీ దాన్ని ఖాళీ చేయాలన్నా కష్టం. మళ్ళీ ఆ హోటల్ని అమ్మాలన్నా వేరే వాళ్ళు వచ్చి మనం ఎంత అయితే ఖర్చు పెట్టామో దాంట్లో సగం కూడా ఇవ్వరు మనకి. సగం ఇచ్చి కూడా కొనుగోలు చేయరు. అంటే రన్నింగ్లో లేని బిజినెస్ లేని హోటల్ని. అదే బిజినెస్ బాగుంటే అప్పుడు కొంటారు. కాకపోతే మనం వేరే చోటకి షిఫ్ట్ చేయాలంటే కష్టం. ఈ ఫుడ్ ట్రక్ ఎందుకు ఎక్కువ మంది పెడుతున్నారు అంటే, ఒక చోట ఫుడ్ ట్రక్ పెడతారు, ఒక వారం రోజులు చూస్తారు. ఒకవేళ బిజినెస్ అక్కడ బాగా లేదు అనుకుంటే మళ్ళీ వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేస్తారనమాట. ఆ ఫుడ్ ట్రక్కే కనుక మూవ్ చేసుకుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాగా ఒక మూడు నాలుగు ప్రాంతాల్లో పెట్టి ఎక్కడైతే బిజినెస్ బాగా జరుగుతుందో అక్కడ పర్మనెంట్గా ఉంచేస్తారు. దానికే చాలామంది ఫుడ్ అంటే మీకు ఫుడ్ ట్రక్ కాన్సెప్ట్ అనేది తీసుకుంటున్నారు. మొబైల్ క్యాంటీన్లు ఎక్కడ చూసినా ఇప్పుడు చూడండి చాలా మొబైల్ క్యాంటీన్స్. మీరు మెట్రో సిటీస్ హైదరాబాద్, ముంబై, మీరు బెంగళూరు, చెన్నై ఎక్కడ చూసుకున్నా కూడా ఫుడ్ ట్రక్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. నార్మల్ సిటీల్లో కూడా ఫుడ్ ట్రక్స్ అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. మీరు ఇటువంటిది ప్లాన్ చేసుకోవచ్చు. వీళ్ళు చూడండి, వీళ్ళు యాక్చువల్లీ ఒక చెట్టు కింద తీసుకొని వచ్చి ఈ ఫుడ్ ట్రక్ని పెట్టేశారు. ఒక చెట్టు కింద మంచి నీడ ఉంది సైడ్లో, అంటే కాస్త పా కొద్దిగా పార్కింగ్ కూడా ఉందనుకోండి, పెద్దగా రష్ ఉండదు. ఆ ప్లేస్లో పెట్టారు. అంటే వీళ్ళు ఎవరికి రెంట్ కట్టాల్సిన పని లేదు, అడ్వాన్స్ ఎవరికి ఇవ్వాల్సిన పని లేదు. ఆ ఫుడ్ ట్రక్ కూడా నాకు తెలిసి అది సెకండ్స్లో తీసుకొని ఉంటారు. మీరు ఓఎల్ఎక్స్ ఓపెన్ చేసి ఫుడ్ ట్రక్ అని కొట్టండి, మొబైల్ క్యాంటీన్ ఫుడ్ ట్రక్. చాలామంది అంటే లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడ లాస్ అవుతున్నారంటే వాళ్ళు మంచి సెంటర్ చూసి పెట్టుకోకపోవడం. ఇది సిటీలో మంచి సెంటర్లో ఉంటుంది. మంచి సెంటర్లో అటువంటి ప్లేస్ దొరకడం కష్టం. వాళ్ళు చూసుకుంటూ చూసుకుంటూ అక్కడ ఆపేస్తారన్నమాట ప్లేస్ అనేది. సో చాలామంది ఏం చేస్తారు అంటే ఎక్కడో సిటీ అవుట్స్కట్స్లో, అంటే సిటీ అవుట్స్కట్స్లో కూడా జనరద్దీ లేని ప్రాంతంలో పెడతారు. ఎక్కువ వెహికల్ వెళ్ళని ప్రాంతం, ఆగని ప్రాంతం, ఇవన్నీ చూడాలి. యూటర్న్ ఎక్కడ ఉంది ఇవన్నీ చూసుకునే పెట్టాలి. చాలామంది సిటీ అవుట్స్కట్స్లో కూడా మొబైల్ క్యాంటీన్ పెట్టి సక్సెస్ కొడుతున్నారు. కానీ మంచి లొకేషన్ అనేది కుదరాలి, లేకపోతే ఫెయిలియర్ అవుతారు. అటువంటి ఫుడ్ ట్రక్స్ అనేది ఓఎల్ఎక్స్లో అమ్ముతున్నారు, ఓఎల్ఎక్స్లో పెట్టి ఉంటారు. మీరు చూడండి మీ ప్రాంతంలో ఎవరు పెట్టారని డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడండి, బేరం ఆడండి. వాళ్ళైతే ఎక్కువ రేట్ పెట్టి పెడతారు, వాళ్ళ దగ్గర సామాన్లు అన్నీ ఉంటాయి. సో వాళ్ళు ఎక్కువ మంది ఓఎల్ఎక్స్లో ఇలా ఫుడ్ ట్రక్ పెట్టి మొబైల్ క్యాంటీన్లు పెట్టి అమ్ముతారని చాలామందికి తెలియదు అనమాట. కనుక మీరు చక్కగా వాళ్ళ దగ్గర బేరం ఆడుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ మంది కొనరు. వాళ్ళు ఎంతకాలం ఓఎల్ఎక్స్లో పెట్టినా ఎవరో అరుదుగా కొంటారు. కనుక మీరు బేరం ఆడుకోవచ్చు. వాళ్ళ దగ్గర సామాన్లన్నీ ఏ టు జెడ్ ఉంటుంది. అది కూడా టిఫిన్ ట్రక్ ఉండేదా చూసుకోండి. కొంతమంది ఫుడ్ ట్రక్లో ఇప్పుడు బిర్యానీ పెట్టే వాళ్ళు ఉన్నారు, ఫుడ్ ట్రక్లో ఇవి పెట్టే వాళ్ళు ఉన్నారు, ఆమ్లెట్లు పెట్టే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు గ్రిల్డ్ చికెన్, ఈ కేఎఫ్సి టైపు మొత్తం కూడా ఫుడ్ ట్రక్లోనే పెడుతున్నారు. అటువంటివి కూడా అమ్మడానికి ఉంటాయి. అవి వద్దు. ఎక్కడ ఫుడ్ ట్రక్ ఇప్పుడు ఓఎల్ఎక్స్లో కూడా ఇప్పుడు మీ ప్రాంతంలో లేదనుకోండి, పక్క జిల్లా, వేరే జిల్లా, లేకపోతే వేరే ప్రాంతం. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉందంటే ఏపీ నుంచి పట్టుకొని తెలంగాణకి వెళ్ళండి. ఒకవేళ తెలంగాణలో హైదరాబాద్లో ఉండింది అనుకోండి, అక్కడ ఇప్పుడు మీరు అనంతపురంలో పెడుతున్నారంటే హైదరాబాద్ నుంచి తీసుకొని అనంతపురం వెళ్ళిపోండి. సో అలా అనమాట. ఎందుకంటే టిఫిన్ ట్రక్కే ఎందుకు చెప్తున్నానంటే టిఫిన్ ట్రక్ అనేది వాళ్ళు దానికోసమే చేసి ఉంటారు అనమాట. ఒకటి, రెండోది వాళ్ళ దగ్గర సామాన్లు అన్నీ రెడీగా ఉంటాయి, గ్రైండర్తో సహా ఉంటాయి. వాళ్ళు ఏం చేసుకుంటారు, సో వాళ్ళు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మీరు ఆ సామాన్లతో సహా పట్టుకొని వెళ్ళిపోండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏ టు జెడ్ ఇప్పుడు మనకి దోశ పెనం కావాలి, గ్రైండర్ కావాలి, మిక్సీలు కావాలి, చట్నీలు వేసుకోవడానికి, అంటే ఇన్స్టెంట్ ఇమీడియట్గా వేసుకోవాలంటే మీకు నెక్స్ట్ పెద్ద పెద్ద గంగాళాలు, గిన్నెలు, ఇవన్నీ ఏ టు జెడ్ టిఫిన్కి ఏమేమి కావాలో ఏ టు జెడ్ ఉంటాయి. దానికి టిఫిన్ ట్రక్కే మనము ప్రిఫర్ చేయాలి అన్నమాట. అదే మీరు వేరే చేశారనుకోండి, ఇప్పుడు చికెన్, గ్రిల్డ్ చికెన్ అటువంటి ట్రక్ తీసుకున్నారంటే అది మనకి పనికిరాదు. మళ్ళీ ఈ సామాన్లన్నీ మనం కొత్తది కొనుక్కోవాలి. కొత్తది కొనుక్కుంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. అంటే మీ సెంటిమెంట్ కూడా చూసుకోండి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, బడ్జెట్ ఉన్నాయి, లేదు అన్నీ నేను కొత్తదే చేయించుకుంటానంటే ఓకే. యాక్చువల్లీ ఫుడ్ ట్రక్ కొని మనం కట్టించాలన్నమాట, బాడీ కట్టించాలి. అంటే వ్యాన్ ఉంటుంది కదా, టాటా ఏస్, అవి తీసుకొని మనం తీసుకొని వెళ్తే మీ దగ్గర ఎక్కడ కట్టిస్తారని అడిగితే చెప్తారు. అక్కడ మనకు తగ్గట్టు ఇలా కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. చూడండి ఈ విధంగా. సో ఈ విధంగా వస్తుంది, కవర్ అయ్యి అన్ని వైపులా కవర్ అయినట్టు కూడా వస్తుంది. కాకపోతే ఇలా ఓపెన్గా ఉంటే ఏమవుతుందంటే మనం అన్ని సామాన్లు, అన్ని చట్నీలు ఇవన్నీ దానిపైన పెట్టుకోవడానికి సరిపోతుంది. నెక్స్ట్ దోశ పెనం కూడా ఒకేసారి ఒక నాలుగు దోశల పెనం, అంటే బిజినెస్ని బట్టి హైదరాబాద్ లాంటి ప్రాంతం అంటే కనీసం ఒక పన్నెండు దోశలు పట్టేటట్టు, అంటే చిన్న చిన్న దోశలు నేను చెప్పేది, పన్నెండు దోశలు పట్టేటట్టు అయినా కాస్త లెంగ్త్ ఎక్కువ ఉండాలన్నమాట. అంటే ఒక ఆరు అడుగులు అలా పెనము చాలా పొడవుగా ఉండాలి ఫుడ్ ట్రక్ పెట్టేటట్టయితే, ఎందుకంటే ఎక్కువ బిజినెస్ ఉంటుంది కనుక.
నెక్స్ట్ మీరు మెయిన్ ఒకవేళ చూసేటట్టయితే ఆ ఫుడ్ ట్రక్ పైనే కొన్ని కొన్నిటికి వాటర్ ట్యాంక్ పెట్టుంటారండి. ఈ ఫుడ్ ట్రక్ ఏదైతే ఉందో ఆ ట్రక్ పైనే వాటర్ ట్యాంక్ కూడా వస్తాయి. సో అటువంటిది ఏవైనా ఒకవేళ కొత్తది చేసేటట్టయితే అటువంటిది చూడండి. లేదు సెకండ్స్లో అయినా కూడా అటువంటిది ఉన్నాయా అని చూడండి, ఓకేనా? ఎందుకంటే మీలో ఇప్పుడు చూసే వాళ్ళ చాలామందికి అవగాహన ఉండదు. ఆ ఫుడ్ ట్రక్ పైనే వాటర్ ట్యాంక్ కూడా వస్తాయి. సో అటువంటిది దొరికితే ఇంకా మంచిదన్నమాట. వాటితో పాటు ఒక పది క్యాన్లు వాటర్ పెట్టేస్తామనుకోండి సపరేట్గా. ఒకవేళ బిజీగా ఉండే ఏరియాలో business బాగుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వీళ్ళకి యాభై వేల రూపాయల వరకు కౌంటర్ ఉన్నాయి. యాభై వేలు కౌంటర్ అంటే ఈజీగా చూడండి ఫ్రెండ్స్, ఇరవై వేలు దాటేంత వరకు మన ఖర్చు ఉంటుంది. స్టాఫ్ జీతాలు ఇక్కడ ఒక ఏడు ఎనిమిది మంది స్టాఫ్ ఉంటారు ఇక్కడ. ఆ స్టాఫ్ జీతాలు, మనకి సరుకులు ఉంటాయి కదా, మొత్తం ఇడ్లీ రవ్వ కొనాలి, మినపగుళ్ళు కొనాలి, మీకు పుట్నాలు కొనుక్కోవాలి, వేరుశనగ గుళ్ళు కొనాలి, ఇవి మొత్తం కూడా క అంటే మీకు మైదా, ఆట, ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్న పని, వాళ్ళ శాలరీలు ఇవన్నీ. కనుక ఇరవై వేలు దాటేదాకా, ఇరవై రెండు ఇరవై మూడు వేలు దాటేసింది అనుకోండి కౌంటర్, దానిపైన వచ్చేది మొత్తం ఆదాయమే అన్నమాట. ఎందుకంటే పదివేల రూపాయలు business జరిగినా అదే మాస్టర్ అదే జీతమే, ఇరవై వేలు business జరిగినా అదే మాస్టర్ అదే జీతమే, పూటకి పాతిక వేలు జరిగినా అదే మాస్టర్ అదే జీతమే. మీకు అర్థమైందా? సో మనం ఏం ఎక్కువ business ఉంటే ఎక్కువ ఇవ్వడం, తక్కువ business ఉంటే తగ్గించి ఇవ్వడం అనేది ఉండదు. దానికే ఒక ఇరవై మూడు వేల రూపాయలు కౌంటర్ జరిగేదాకా మీ పెట్టుబడి అవన్నీ కూడా ఆ ఇరవై మూడు వేలు దాటేసిందంటే మొత్తం లాభమే అనమాట. అప్రాక్సిమేట్లీ యాభై వేలు కౌంటర్ జరిగితే తక్కువలో తక్కువ పదిహేను వేల రూపాయల ఆదాయం ఉంటుంది. నెలకి నాలుగున్నర లక్ష. దానికే చాలామంది జాబ్ మానేసి ఇటువంటిది ప్లాన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే కానీ మంచి business, నేను ఇప్పుడు మీకు చూపించేది మంచి business ఉండేది. అదే మీకు పదివేలు పదిహేను వేలు జరిగింది అనుకోండి ఫుడ్ ట్రక్ మీద, అనవసరం అనమాట. అనవసరం అంటే అప్పుడు స్టాఫ్ ఎంతమంది, మీరు షెఫ్ అయ్యి ఉన్నారనుకోండి ఇబ్బంది ఏం లేదు. పది పదిహేను వేలు అయినా మీరు మీ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే ఒక మనిషిని పెట్టుకొని చేసుకోవచ్చు, మంచి లాభమే. అలా చూసుకున్నా కూడా లక్ష రూపాయలు మిగులుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. అదే షెఫ్ వంట మాస్టర్ వేరే వాళ్ళు ఉన్నారు, ఏ వర్క్ మీకు రాదు, మీరు క్యాష్ కౌంటర్లో ఉండడం తప్ప పొట్లం కట్టడం రాదు, పార్సల్ చేయడం రాదు, మీకు సర్వ్ చేయడం రాదు, వంట రాదు అనుకోండి, ఖచ్చితంగా పది పదిహేను వేలు జరిగితే నష్టమే మీకు. ఒకవేళ మీకు విలేజ్లో ఏదైనా పెట్టుకునేటట్టయితే మీకు కూడా ఒక పదివేల రూపాయలు మిగలవచ్చు, పది పదిహేను వేలు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే పెట్టడం, ఈ business చేయాలి అనుకుంటే మంచి సెంటర్ చూసుకోండి, హెవీగా ఉండాలి business. తక్కువలో తక్కువ ఉదయం సాయంత్రం రెండు పూట్ల కలిపి ముప్పై నుంచి యాభై వేల రూపాయల కౌంటర్ రావాలి. ఇప్పుడు నేను చూపించింది కూడా ఉదయమే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు తగ్గదనమాట, ఓకేనా? మంచి రేట్లు పెట్టారు, మీరు కూడా రేట్ పెట్టుకోండి, క్వాలిటీ ఇవ్వండి.
దానికి తగ్గట్టు కౌంటర్ కూడా రావాలి. కాబట్టి సిటీలో ప్లాన్ చేసుకోండి. విలేజ్ అంటే చూడండి, చుట్టుపక్కల మొత్తం చాలా విలేజెస్ ఉంది, పెద్ద ఊరు బాగా, ఎందుకంటే కొన్ని విలేజెస్లో బిజినెస్ బాగుంటాయి. యాభై అరవై వేలు ఉదయం ఒక పూటే వచ్చే విలేజెస్ కూడా ఉన్నాయన్నమాట హోటల్స్. కనుక విలేజెస్ని అంత తక్కువగా తీసి పడేయలేము. కానీ మీ విలేజ్ ఎటువంటిది అంటే పెద్ద విలేజా చిన్న విలేజా అవి కూడా చూసుకోవాలి అన్నమాట. కనుక ఊరు చుట్టుపక్కల ఒక ఇరవై ముప్పై ఊళ్ళకి మెయిన్ ఊరు ఏదో అటువంటి చోట చూసి మంచి ప్లా ప్రాంతంలో పెట్టుకొని అక్కడికి తగ్గ రేట్లు పెట్టుకోండి, ఓకేనా. అక్కడ ఏ రేట్ అయితే వస్తారో, అన్ని చోట్ల నడవదు. ప్లేట్ ఇడ్లీ ముప్పై రూపాయలు అంటే కొన్ని చోట్ల నడవదు. సో అక్కడ ఇరవై రూపాయలు పదిహేను రూపాయలకే దొరుకుతూ ఉంటాయి. అదే కొన్ని చోట్ల విలేజ్లో కూడా ప్లేట్ ఇడ్లీ నలభై రూపాయలు, దోశ నలభై రూపాయలు పెట్టి అమ్మే వాళ్ళు ఉన్నారు. కనుక ఎటువంటి సెంటరో దాన్ని చూసుకొని ప్లాన్ చేయండి. ఇది మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ కాన్సెప్ట్. కాకపోతే నేను మళ్ళీ చెప్తున్నా, ఇరవై మూడు వేలు కౌంటర్ దాటితే పైన వచ్చేది మొత్తం మీ ఆదాయాలే అనమాట. ఆ సరుకు మాత్రం డబ్బులు అంటే ఒక మూడు నాలుగు వేల రూపాయలు సరుక్కి, అంటే ఇరవై ఏడు పోతే యాభై వేలలో ఇరవై మూడు వేలు మిగిలిపోద్ది. అంత లాభం ఉంటుంది యాభై వేలు కౌంటర్ వస్తే. యాభై వేలు కౌంటర్ రాకుండా పది పదిహేను వేలు వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు లాస్లో ఉన్నట్టు లెక్క. అది కూడా బిఫోర్ చెప్తున్నా ఈ టిఫిన్ సెక్షన్ వరకు. ఎందుకంటే మాస్టర్ దీనికి స్టాఫ్ ఎక్కువ మంది కావాలి. కళాయి ఐటమ్ ఇప్పుడు బోండా, మైసూరు బోండా, బజ్జీ, వడ, దీనికి ఒక మాస్టర్ ఉండాలి. మళ్ళీ అంటే అతనే ఒకవేళ బిజినెస్ ఎక్కువ ఉంటే మళ్ళీ పూరికి విడిగా పెట్టాలి సపరేట్గా మాస్టర్, పూరి పరోటా చపాతీకి. మళ్ళీ ఇడ్లీ దోశకి ఇంకొక మాస్టర్ పెట్టుకోవాలి. ముగ్గురు మాస్టర్లు, ఇద్దరు పొట్లం కట్టడానికి కావాలి. మీరు క్యాష్ కౌంటర్లో ఉంటారు. సో స్టాఫ్ ఎక్కువ, ఆ క్లీనింగ్కి ఒకరో ఇద్దరో పెట్టుకుంటారు. ఇవన్నీ స్టాఫ్ ఎక్కువ అనమాట. పిండ్లు ఇవన్నీ రెడీ చేసుకోవడానికి కనీసం ఏడు ఎనిమిది మంది స్టాఫ్ మీకు అవసరం అవుతారు. కనుక మీకు వర్క్ రాకపోతే మాత్రం మంచి బిజినెస్ ఏరియాలో పెట్టుకోండి. బిజినెస్ బాగా జరగాలి, స్టాఫ్ అందరిని మెయింటైన్ చేయండి, అప్పుడు లాభం ఉంటాయి. అలా లేకుండా మీకు వర్క్ రాక సరైన సెంటర్ పడక పెట్టారంటే మాత్రం చాలా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది. సో ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్స్. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నాకు కమెంట్లు చెప్పండి.